Hi friends, welcome to my channel. Friends, ఈరోజు సేమియా కేసరి చేసుకుందాం. మీ అందరికీ తెలిసే ఉండుంటుంది ఈ రెసిపీ, కానీ నా స్టైల్లో ఒకసారి మీకు చేసి చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక గ్లాసు, పెద్ద గ్లాసుది సేమియా తీసుకున్నాను ఫ్రెండ్స్. ఆ గ్లాసుకి 2 గ్లాసులు నీళ్ళు పోసుకున్నాను. పోసుకొని బాగా వేడి పెట్టుకున్నాను నీళ్ళు. తర్వాత ఇక్కడ డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వాడుకోవచ్చు. బాదం, కిస్మిస్, జీడిపప్పు, తర్వాత పుచ్చగింజలు, కర్బూజా గింజలు తీసుకున్నాను. తీసుకొని స్టవ్ అంటించుకొని బాండీ పెట్టుకున్నాను. బాండీ పెట్టుకొని ఈ జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ వేపడానికి సరిపడా నెయ్యి వేసుకున్నాను. వేసుకొని ముందుగా జీడిపప్పు, బాదం పప్పు వేపుకున్నాను. కొంచెం అది ఎర్రగా వేగిన తర్వాత ఈ పుచ్చగింజలు, కర్బూజా గింజలు, కిస్మిస్ అన్నీ వేసుకొని వేపుకున్నాను ఫ్రెండ్స్. వేపుకొని పక్కన పెట్టుకున్నాను తీసి. తర్వాత అదే బాండీలో కొంచెం నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకొని మనం తీసుకున్న గ్లాస్ సేమియా దాంట్లో వేసి వేపుకున్నాను ఫ్రెండ్స్. ఎర్రగా వేపుకోవాలి, మంచి అరోమా రావాలి. బాగా వేగిన తర్వాత ఒక గ్లాస్కి 2 గ్లాసులు వేడి నీళ్ళు కాగబెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళు తీసి దీంట్లో వేయాలి. వేసిన తర్వాత సేమియా బాగా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, సేమియా కేసరి మీరు కూడా చేస్తారా? చేస్తే ఇలాగే చేస్తారా? ఎలా చేస్తారో ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సేమియా కేసరి అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. సేమియా బాగా ఉడికిన తర్వాత కొంచెం ఫుడ్ కలర్ వేసుకుందాం. మీ ఇష్టం ఫ్రెండ్స్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను కొంచెం ఎల్లో కలర్ వేసుకున్నాను, బాగుంటుందని ఎల్లో కలర్ వేసుకొని ఆ సేమియా ఉడికేటప్పుడు కొంచెం చిటికెడు ఉప్పు వేసుకున్నాను ఫ్రెండ్స్. టేస్ట్ బాగుంటుంది ఉప్పు వేసుకుంటే. తర్వాత 4 యాలక్కాయల్ని పొట్టు తీసేసి అలాగే వేసుకున్నాను ఫ్రెండ్స్. అలా వేసుకుంటే చాలా బాగుంటుంది. దాంట్లో ఉడికి తర్వాత బాగా నీళ్ళంతా ఎగిరిపోతున్నాయనంగా ఒక గ్లాస్కి ముప్పావు గ్లాసు పంచదార తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది సేమియా ఇది ఇలాగా పట్టుకుంటే 2 ముక్కలు అయిపోవాలి. అది ఉడికింది ఇప్పుడు పర్ఫెక్ట్గా చూడండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. తర్వాత వాటర్ అంతా ఎగిరిపోతుంది అనగా ముప్పావు గ్లాసు పంచదార తీసి దాంట్లో వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అది పంచదారలో వాటర్ దిగుతుంది ఫ్రెండ్స్. కరిగేటప్పటికి అది ఇంకా కొంచెం చిక్కబడిపోతే బాగా గట్టిగా డ్రైగా అయిపోద్ది. కొంచెం ముందే కొద్దిగా నెయ్యి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది గట్టిగా అయిపోకుండా పొడి పొడిలాడుతూ ఉంటుంది సేమియా కేసరి, చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని తర్వాత మనం వేపుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి ఒక్క నిమిషం ఉడకనిచ్చుకోవాలి ఫ్రెండ్స్. ఉడకనించుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. ఈ విధంగా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి చేసి తిని చూడండి, తిని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో ఏ ఊరు నుంచి చూస్తున్నారో అది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను కూడా ఎంతమంది చూస్తున్నారో తెలుసుకుంటాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ బాయ్.